ఉంటుంది? ఏముండదు కదా. ఇక మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే డబ్బులన్నీ ఎక్కడికి పోతున్నాయి? ప్రభుత్వ భూములను తెగ అమ్ముతున్నారు. 15 నెలల్లో 1.65 లక్షల కోట్లు అప్పు చేస్తున్నాం. ఆనాడు తప్పన్నారు, ఇప్పుడేమో అదే పని చేస్తుంది. కాంగ్రెస్ పాలన అప్పులు చేసి చిప్పకూడు అన్నట్టుగానే ఉంది. కాంగ్రెస్ తీరుపై కేటీఆర్ అసహనం. ఇక ఒక విషయం ఏంటంటే, అరే విన్నారా? మీకేనయ్యా కేసీఆర్ భూమి అమ్ముతాడట, మీద అమ్ముతాడట, మీ జాగ అమ్ముతాడట, మీ మీద ఇంటి మీద అన్ని అమ్ముతాడు, ఆఖరికి మీ లోపల డ్రయర్లు కూడా అమ్ముతాడు అన్నట్టుగా ప్రచారం చేసిండు. కానీ ఈయన ఏం చేస్తాడు? ఒంటి మీద మొలతాడు కూడా లేకుండా కాంగ్రెస్ అమ్మవచ్చే. కానీ ఇవ్వద్దు మనకు. నాడేమో అప్పుల తెలంగాణ ఆగమైపోతున్న తెలంగాణ మొత్తం నాశనం చేస్తాను, తెలంగాణ అన్ని అమ్మేస్తాడని ఆ రోజు మొత్తుకున్నాం కదా. ఈ రోజు తెలంగాణలో ఏం చేస్తున్నాడంటే రేవంత్ సర్కార్ ఒంటి మీద ఉన్న మొలతాడు కూడా అమ్మేస్తాడు. ఇక ఏం చేద్దాం చెప్పు? ఇప్పుడు అప్పులు అయితలేవు కదా. అరే 365 రోజు 15 నెలల కాలంలో 1,65,000 కోట్ల రూపాయల అప్పు చేసిన ఏకైక ప్రభుత్వం చరిత్ర సృష్టించింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనన్నా 60,000 కోట్ల అప్పే ఉండే తెలంగాణ. కానీ మనం పంచిచ్చినప్పుడు కేసీఆర్ అప్పుల పాలు చేసిండు, అప్పుల పాలు చేసిండు, అప్పుల పాలు చేసిండు. ఇక ఒర్రుడు కాదు, నరం లేని నారక పిచ్చి కుక్క మొత్తుకున్నట్టు మొత్తుకున్నాయి. ఇప్పుడు ఆ పిచ్చి కుక్కలన్నీ ఎక్కడున్నాయి? బొచ్చు కుక్కలు అయి తిరుగుతున్నాయి రోడ్ల మీద. నాకు అదే అనిపిస్తుంది. కుక్కలు కాస్త పందులుగా మారి అవి చెరువు కట్టల పొంటి ఆ బురదల పొంటి తిరిగినట్టు తిరుగుతురు కావచ్చు. ఏడబోయిర్రా నాయనా? 1,65,000 కోట్ల అప్పు చేసిండు కదా. 1.65 లక్షల కోట్ల అప్పు చేసిండు మా రేవంత్ సర్కార్. ఏ గుడ్డి గుర్రాలకి ఏమైనా పనులు తోముతారా? ఏం చేస్తాళ్ళు? ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఆగమైపోతున్నది. అప్పుల రాష్ట్రం, అప్పుల తిప్పగా మారిపోయింది. చిప్పకూడు కాదు, అది కూడా దొరకదు. నేను చెప్తున్నా కదా. ఆ ఇతర దేశాలలో బువ్వ ఏంది అంటే పోషకాహార పదార్థాలు లేక సత్తరు చూడు, ఆఖరికి ఆకలికి అలమటించి చచ్చిపోతారు చూడు. మన బతుకులు కూడా గదే అయిపోతుంది. నేను చెప్తున్నా కదా, ఈ తెలంగాణలో రైతులు బాగుపడకపోతే మాత్రం దుర్భరమైన పరిస్థితులు ఎదుర్కొంటాం. అప్పుడు మీ తాత మా తాత పైనున్న ముత్తాత కూడా దిగచ్చి ఎవరు ఏం మీకలేరు. ఆఖరికి మన సావులు ఉరితాళ్ళే అయితే. నేను చెప్తున్నా కదా, తెలంగాణ పరిస్థితి గదే అయిపోయింది ఈరోజు. నేను చాలా బాధాకరమైన విషయం ఇది. ఎందుకంటే ఈ పైసలన్నీ ఏం చేస్తుండ్రు? కోమటిరెడ్డి వాళ్ళు ఇంటికి పోతున్నాయా, పొంగులేటి వాళ్ళు ఇంటికి పోతున్నాయా, రేవంత్ రెడ్డి ఇంటికి పోతున్నాయా, ఉత్తమ్ ఇంటికి పోతున్నాయా, కొండ సురేఖ ఇంటికి పోతున్నాయా, సీతక్క ఇంటికి పోతున్నాయా, పొన్నం ప్రభాకర్ ఇంటికి పోతున్నాయా, బట్టోళ్ళు ఇంటికి పోతున్నాయా, మరి అధికారుల ఇళ్ళలో పోతున్నాయా, కలెక్టర్ ఇళ్ళలో పోతున్నాయా, ఎవరి ఇళ్ళలో పోతున్నాయో అర్థమైతలేదు. జుట్టు పీకోవాల్సిన ప్రశ్నగా మారిపోయింది. 1.65 లక్షల కోట్ల రూపాయలండి ఏమైపోయినాయి? తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలిస్తావో మార్పు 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 అని చెప్పేసి ఒంటి మీద బట్టలు లేకుండా తీసుకుపోయి బరిబాత పెన మీద ఊకబెడితే ఏమైతే కింద సుర్రగాలినట్టు అయిపోయింది ఈరోజు తెలంగాణ పరిస్థితి.
ఆగమైపోతున్న తెలంగాణ. మీకు తెలుసో లేదో, అయ్యో నేను చెప్పుడు మర్చిపోయినా, ఈ ఏపీకి ప్రీమియర్ ఎనర్జిక్ ఇది తెలంగాణ వీడిపోతుంది. మరో ప్రఖ్యాత కంపెనీ ఎనర్జీస్, ప్రీమియర్ ఎనర్జీస్, ఇది నెల్లూరు ప్లాంట్ ఏర్పాటుకు నిర్ణయం. ఒక్కొక్కటిగా రాష్ట్రాన్ని వీడుతున్న కంపెనీలు ఇప్పటికే గుజరాత్కు కెనన్స్ సెమీ కండక్టర్ పరిశ్రమ, కర్ణాటకకు ఫాక్స్కాన్ విద్యుత్ పరికరాల విభాగం అయిపోయింది. ఇంకేముంటుంది ఇప్పుడు? ఇది వచ్చిందనుకో, ఒక కంపెనీ ఉన్నదనుకో, దాంట్లో సూపర్వైజర్లు కావాలి.